ఇక అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం మాట్లాడిలు, ఎంత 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 మేరకు ప్రజలకు ఇది ఉపయోగకరంగా మారింది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు అంటే అసెంబ్లీకి సంబంధించి అనేక అంశాలకు సంబంధించి చర్చించే ప్రయత్నం అయితే చేశారు. దాంట్లో పూర్తిగా కూడా శాసనసభకు సంబంధించి అయితే పూర్తిగా నిరవధిక వాయిదా పడిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి తెలంగాణ శాసనసభ నిరవధిక వాయిదా అయితే పడింది. 11 రోజుల 97 గంటల 32 నిమిషాల పాటు కూడా సభ జరిగింది. దాదాపుగా 12 బిల్లులను ప్రవేశపెట్టగా ఆమోదం తెలిపింది. ఆ సభలో 146 మంది సభ్యులు మాట్లాడినట్టుగా శాసనసభ వ్యవహారాల శాఖ వెల్లడించిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో వెల్లడించిన పరిస్థితి అయితే కనబడింది. ఇక్కడ పూర్తిగా ఏంటి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, మొత్తానికి 11 రోజుల 97 గంటల 32 నిమిషాల పాటు కూడా పూర్తి స్థాయిలో సభ కొనసాగింది. ఆ సభలో పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది, ఆ సభకు సంబంధించి అసలు ఎవరెవరు ఏం మాట్లాడారు, సభలో నిజంగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు న్యాయం జరిగిందా, లేకపోతే ఆ బిల్లులు ఏవైతే ప్రవేశపెట్టారో బిల్లులకు సంబంధించి పూర్తిగా 12 బిల్లులు కూడా ఆ తెలంగాణ ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నాయనేది కూడా చర్చిద్దాం. అయితే నిన్న జరిగిన సభకు సంబంధించి వాడి వేడి వాతావరణాన్ని చూసాం. ఓ పక్కన మంత్రి కేటీఆర్ ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేసిన పరిస్థితి, ఇంకో పక్కన ఏకంగా కూడా హరీష్ రావు వెళ్ళి నేరుగా కూడా సభ్యులకు తెలియజేసే ప్రయత్నం చేశాడు. అసలు ఏం జరిగింది, సభ్యులకు సంబంధించి భట్టి విక్రమార్క దగ్గరికి వెళ్ళి కూడా సభలో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు తెలియని సబ్జెక్టును కూడా పూర్తిగా వివరించే ప్రయత్నం చేశారు. మీరు తప్పుదో పడద్దు, ఆ పూర్తి స్థాయిలో నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తా అంటూ కూడా వివరించే ప్రయత్నం అయితే చేసిండు. దానికి సంబంధించి కూడా మనం చూసాం. సో మొత్తానికి ఏం జరిగింది నిన్నటి సభలో అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. నిన్న హరీష్ రావు అంటే కాంగ్రెస్ నాయకులకు కాగ్ రిపోర్ట్ అర్థం కావట్లేదని అసెంబ్లీలో శ్రీధర్ బాబు భట్టి విక్రమార్కల దగ్గరికి వెళ్ళి వీళ్లకు అర్థమయ్యేలా కూడా నిన్న హరీష్ రావు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఇది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అన్ని గ్రూపులలో కూడా సర్క్యులర్ అవుతున్న వీడియో పూర్తిగా కూడా కాగ్ రిపోర్ట్ పట్ల కూడా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబుకు అర్థం కాకపోవడంతో కూడా నేరుగా వాళ్ళ క్యాబిన్ దగ్గరికి వెళ్ళి కూడా దాన్ని వివరించే ప్రయత్నం చేసిండు హరీష్ రావు. ఒకసారి చూడండి, వాళ్లకు కాగ్ రిపోర్ట్ అర్థం కాలేదు. ఇగో ఆ మంత్రి శ్రీధర్ బాబుకి ఇటు భట్టి విక్రమార్కకు సంబంధించి.
సార్, ఇప్పుడు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు కాగ్ బుక్ నాకు పంపించారు. నేను వారి దగ్గరికి వెళ్ళి కూడా చూసి ఎక్స్ప్లెయిన్ చేసి కూడా వచ్చిన అధ్యక్ష.
సో మొత్తానికి ఒకసారి చూడండి, ఈ వీడియో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రూపులలో షేర్ అవుతుంది. అంటే మాజీ మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి యొక్క అనుభవంతో పాటు ఎమ్మెల్యేగా పూర్తి స్థాయిలో సభలకు సంబంధించి.
సార్, ఇప్పుడు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు కాగ్ బుక్ నాకు పంపించారు. నేను వారి దగ్గరికి వెళ్ళి కూడా చూసి ఎక్స్ప్లెయిన్ చేసి కూడా వచ్చిన అధ్యక్ష.
రైట్, ఇది వారికి సంబంధించి. ఇక ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా అన్ని గ్రూపులలో కూడా సర్కిల్ అవుతున్న అంశాన్ని కూడా చూడొచ్చు. సో దీంతో పాటుగా ఇక గతంలో కూడా మనం చూసాం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో అప్పుల పాలైపోయింది.
ఒక్క విషయంలో నేను
ఈ రాష్ట్రంలో ఇక భూములను ప్రభుత్వ భూములు అమ్ముతున్నారు. దాంతో పాటుగా అన్నింటినీ తాకట్టు పెట్టి అప్పుల రాష్ట్రంగా మార్చారు. దాదాపుగా 7 లక్షల కోట్ల పైచిలకు కూడా అప్పులైంది అంటూ కూడా అవాస్తవాలను కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసిందనేది కూడా తేటతెల్లమైపోయిన పరిస్థితి కనబడింది. తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా వాస్తవాలు అర్థమయ్యాయి, నిజాలు కూడా తెలిసిపోయాయి. ఎందుకు అంటే అప్పుల కుప్ప కాదు, నిజానికి ఎలాంటి అప్పులు జరగలేదు. అభివృద్ధిలో భాగంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం విడిపోయిన తర్వాత 70,000 కోట్ల రూపాయలు మనకు అప్పుగా ఇచ్చారు. దాంతోపాటు కేవలం 10 సంవత్సరాల కాలంలో దాదాపుగా 4 లక్షల కోట్లు మాత్రమే అప్పు జరిగింది. కానీ 15 నెలల కాలంలో ఏకంగా కాంగ్రెస్ పార్టీ 1,50,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే వీళ్ళు 5 సంవత్సరాలలో ఏ మేరకు అప్పులు చేయవచ్చో ఒకసారి ఊహించాల్సిన పరిస్థితి అయితే కనబడింది. ఇదే అంశానికి సంబంధించి మాజీ మంత్రి ఆ తన్నీరు హరీష్ రావు మాట్లాడుతున్నారు, ఒకసారి దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం.
గౌరవనీయులు భట్టి విక్రమార్కకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా చెప్పాలనుకుంటున్నా. మరి అది పొరపాటున చెప్పిండ్రో గ్రహపాటున చెప్పిండ్రో కానీ ఈరోజు ఇప్పుడు తన స్పీచ్ లో 7:44 మొత్తం 16 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇంట్రెస్ట్ అండ్ రీపేమెంట్స్ మొత్తం అప్పులు కట్టడానికి 88,564 కోట్ల రూపాయలు ఈ 16 నెలల్లో ఖర్చు పెట్టామని చెప్పారు ఎట్ 7:44 PM. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు 3:58 ఇదే అసెంబ్లీలో ఏం చెప్పిందంటే, మేము 1,53,359 కోట్లు అప్పులు మిత్తిల కింద చెల్లించామని ముఖ్యమంత్రి గారు చెప్పింది. అంటే 4 గంటల్లోనే ఎంత మారిపోయిందో చూడండి అధ్యక్ష. అయితే ఇక్కడ భట్టి గారు చెప్పింది నిజం, ఎందుకంటే వారు ఫైనాన్స్ మినిస్టర్ గా చెప్పిండ్రు. ముఖ్యమంత్రి గారు కొంచెం ఏదైనా బురిడి కొట్టించి మేము 1,58,000 కోట్ల అప్పు తెచ్చినాం, ఇలా 1,53,000 అప్పులకే కట్టినామని కార్పొరేషన్లే లేని అప్పులు. ఇలా అప్పు అంటే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి ఏదైతే మనం కడతామో అది మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ అప్పు.
రైట్, పూర్తి స్థాయిలో కూడా అప్పుల విషయంలో రేవంత్ రెడ్డి చెప్పింది అబద్ధమని, రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పింది నిజమంటూ కూడా తేట తెల్లమైపోయిన పరిస్థితి కనబడతాను. ఎందుకు అంటే కేవలం 7 గంటల 57 నిమిషాలలో 88,000 కోట్ల రూపాయల 88,000 కోట్ల రూపాయలకు సంబంధించి అప్పైందంటూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్తే, 3 గంటల 37 నిమిషాల సమయంలో 1,53,000 కోట్ల రూపాయలు మేము అప్పు తెచ్చామంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు. ఆ రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్కకు సంబంధించి చెప్పేది వాస్తవాలు. ఎందుకంటే వారు ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్నారు కాబట్టి కార్పొరేషన్కు సంబంధించిన అన్ని కూడా అప్పులుగా పరిగణించబడదు అంటూ కూడా హరీష్ రావు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏ విధంగా అప్పులు చేస్తుందో కూడా మనం చూస్తున్న తరుణం కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా మీరు అందరు చూడాల్సింది రుణమాఫీకి సంబంధించి.
రుణమాఫీ విషయంలో
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చర్చనీయాంశంగా మారుతుంది. రాష్ట్రానికి సంబంధించి యావత్తు తెలంగాణ రైతాంగం కూడా ఇంకా పంచాయతీ తారాస్థాయికి చేరింది. అప్పుల కుప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ 15 నెలల కాలంలోనే మార్చడంతో పాటు లిక్కర్ టార్గెట్లు ఏకంగా మొన్నటి వరకు 45,000 కోట్ల రూపాయలు మాత్రమే ఉండేది. ఈరోజు అది కాస్త 60,000 కోట్ల రూపాయలకు చేరుకో టార్గెట్గా రీచ్ అవుతున్న తరుణం కనబడుతుంది. ఇక ఇంకొక వైపు రుణమాఫీ విషయంలో చాలామంది రైతులు కూడా అన్నా మాకు రుణమాఫీ కాలేదు, మాకు రుణమాఫీ జరగలేదు, మేము కాంగ్రెస్ పార్టీ కరుడుగచ్చిన కార్యకర్తం, ఆ పార్టీ అధికారంలోకి నేను పనిచేశాను, ఆ పార్టీ అధికారంలోకి రావడానికి శతదా అన్ని రకాలుగా కూడా నేను ప్రయత్నం చేశాను, అలాంటి నాకే కూడా రుణమాఫీ కాలేదని చాలా చోట్ల కూడా వినబడుతున్న స్వరం అది. ఇంకొక విషయం ఏంటంటే కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన కూనమనేని సాంబశివరావు గారు అదే సభలో ఏమని చెప్పిందంటే ఒక గ్రామంలో 554 మంది ఉంటే కేవలం 11 మందికి మాత్రమే రుణమాఫీ అయింది, మిగతా వారికి కాలేదు, వాళ్ళందరూ కూడా అర్హులే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇదే విధంగా రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కానీ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు కానీ వీళ్ళందరి విషయాలలో కూడా ఇదే వాస్తవం జరుగుతున్న విషయం ఏంటి అంటే ఎక్కడా కూడా రుణమాఫీ జరగట్లేదు, రుణమాఫీ కావట్లేదు అనేది వాస్తవమైన విషయం. అయితే రుణమాఫీ విషయంలో పూర్తి స్థాయిలో కూడా 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పుకుంటున్నారు. సరే, 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిర్రు అనుకుందాం, కానీ 12,000 కోట్ల రూపాయల రైతు బంధు మీరు పెండింగ్లో పెట్టిల్లు. అంటే మీరు ఇప్పటి వరకు చేసిన రుణమాఫీ కేవలం 8,000 కోట్ల రూపాయలే అంటూ హరీష్ రావు వీటిని సభలో బట్టబయలు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి హరీష్ రావు నేను అసెంబ్లీలో మాట్లాడిన మాట ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిండ్రు, వీళ్ళు మాట్లాడిండ్రు. మేము 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామని చెప్పారు అధ్యక్ష. సరే అధ్యక్ష, ఒక నిమిషానికి నిజమే అనుకుందాం. కానీ జరిగింది ఏంటి అధ్యక్ష? వానకాలం ఇయ్యాల్సిన రైతు బంధు 8,000 ఎగ్గొట్టిండ్రు. యాసంగిలో 8,000 ఇయ్యాల్సి ఉంటే ఇప్పటికి 3,500 ఇచ్చిండ్రు, ఇక్కడ ఒక 4,500 ఎగ్గొట్టిండ్రు. అంటే 8 4 12,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా డబ్బులు ఎగ్గొట్టిండ్రు. గదే 12,000 కోట్లు రుణమాఫీలో కలిపిండ్రు. అంటే 20,000లో 12,000 కోట్లు తీస్తే మీరు ఇచ్చిన రుణమాఫీ కేవలం 8,000 కోట్లు మాత్రమే. 8,000 కోట్లు మాత్రమే. చెప్పింది 31,000, చేసింది 8,000 కోట్ల అధ్యక్ష.
రైట్, ఈ విషయాన్ని ఇక్కడనే పెడదాం. ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం, ఎందుకంటే ఇది అందరికీ తెలవాల్సిన విషయం. రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి విపక్షంలో ఉన్నప్పుడు చాలా క్లారిటీగా చెప్పిండు. ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిగా డిసెంబర్ 9వ తారీఖు గిలా వెళ్ళి గల బ్యాంకుల గిట్ల పోయి గట్ల ఏంది అంటే రుణమాఫీ చేసుకుని మిగతా డబ్బులను అంటే మళ్ళీ రుణం తీసుకొచ్చుకోండి అని చెప్పిండు. ఆ తర్వాత ఆగస్టు 15 తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రముఖ దేవాలయాల మీద ప్రమాణం చేసిన పరిస్థితి చూస్తాం. మన భాషలో ఒట్లేసిండు. ఆ తర్వాత జరిగిన పరిణామం ఏంటి? అంతకుముందు ఒక సంవత్సరం కడుపు మార్చుకుంటే చాలు 40,000 కోట్ల రూపాయలు తెచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా రైతాంగానికి రుణమాఫీ చేస్తున్నారు. అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కేబినెట్ భేటీలో 30,000 కోట్ల రూపాయలుంటే రైతులకు రుణమాఫీ సరిపోతుంది అని చెప్పింది. అదే శాసనసభకు సంబంధించి అంటే అసెంబ్లీలో పూర్తి స్థాయిలో 26,000 కోట్లకు మాత్రమే కేటాయింపులు జరిగినాయి. కానీ నిజానికి ఇక్కడ రుణమాఫీ విషయంలో 17,933 33 677 కోట్లు అనుకుంటా అంతవరకే రుణమాఫీ చేయగలిగిల్లు తప్ప మిగతా చేయలేదు అనేది అంకెల రూపంలో కనబడుతున్న వాస్తవం. అయితే ఇక్కడ వాళ్ళు ఏం చెప్పిల్లంటే 20,000 కోట్ల రూపాయలకు సంబంధించి మేము రుణమాఫీ చేసినా అని చెప్పిల్లు. సరే, అది అబద్ధమైనా నిజమైనా కాసేపు యాక్సెప్ట్ చేద్దాం. 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయగలిగితే వీళ్ళు ఏది రైతు బంధుకు సంబంధించి వీళ్ళు రైతు భరోసా అని చెప్తున్నారు కదా, ఎకరానికి 7,500 ఇస్తాం, 15,000 ఇస్తాం అని చెప్పిన వీళ్ళ లెక్కల ప్రకారం మరి రైతులకు ఇవ్వాల్సిన 12,000 కోట్ల రూపాయలు కూడా ఉంటాయి కదా. ఈ 12,000 కోట్ల రూపాయలకు సంబంధించి మరి ఇవ్వాలి కదా. మరి అవి ఇవ్వాలి అంటే దాదాపుగా మీరు చెప్పిన లెక్కల ప్రకారం పెండింగ్లో పెట్టిల్లంటే ఈ 12,000 కోట్ల రూపాయలను కనుక మనం పక్కన పెడితే వీళ్ళు ఎంత చేసిల్లు అంటే రుణమాఫీ కేవలం 8,000 కోట్ల రూపాయలు మాత్రమే చేసిర్రా అనేది ఇప్పుడు ప్రధానంగా కూడా వినిపించే అంశం. అంటే రుణమాఫీ కేవలం 8,000 కోట్ల రూపాయలే జరిగిందా అంటూ కూడా హరీష్ రావు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం.